ETIOS VXD తీసుకొచ్చాండి. 2018-19 రిజిస్ట్రేషన్, జస్ట్ 69,000 తిరిగింది. Toyota Etios VXD 2018 and 19, original paint గాడి అండి. ఒరిజినల్ పెయింట్ గాడి, ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. వెహికల్ అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. Then coming to the vehicle details, Etios VXD 2018-19 registration vehicle, original పెయింట్తో ఉందండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రానికి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ ఒకసారి వెహికల్ మొత్తం నేను చూపిస్తానండి. ఇంటీరియర్ దగ్గర నుంచి ఎక్స్టీరియర్ దగ్గర నుంచి చాలా ఎక్స్ట్రాడినరీ మింట్ కండిషన్లో ఉందండి. ఒకసారి చూద్దాం రండి వెహికల్ని. ఎటియోస్ అండి, Etios VXD top end model, 2018-19 registration vehicle, 18-19 registration vehicle. టైర్లు చూద్దామండి. అపోలో టైర్లు అండి, కొత్త టైర్లు వేశారు. Alloy wheels, vehicle original paint ఉందండి. ఒకటి రెండు పీస్ తప్ప మొత్తం ALMOST ORIGINAL PAINT ఉంది. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి. Etios VXD vehicle, silver colour, 2018-19 vehicle చూడొచ్చండి. ఒరిజినల్ పెయింట్ ఉంది, సూపర్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఇంజిన్ సైడ్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి వెహికల్. వెహికల్ 65,000 మాత్రమే తిరిగిందండి వెహికల్. 65,000 మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేసరికి. వెహికల్ అంతా చూడండి, ఎక్స్టీరియర్ చూడండి. ఎక్స్టీరియర్ స్క్రాచ్లెస్ కండిషన్ ఉందండి ఎక్స్టీరియర్ వచ్చేసరికి. ఇంటీరియర్ కూడా చూద్దామండి. స్క్రాచ్లెస్ కండిషన్ ఉందండి vehicle. Top end model, air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. సీల్ అండి, కంపెనీ నుంచి సీల్ ఉన్నది. సీట్ కవర్స్ పర్లేదండి, నార్మల్గా పర్లేదు, బాగా ఉంది seat covers. No need to change seat covers. చూడొచ్చు.
ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి. 69,000 తిరిగిందండి వెహికల్. 69,000 తిరిగిందండి వెహికల్. సూపర్ కండిషన్ ఉంది వెహికల్ వచ్చేసరికి. పవర్ విండోస్, నాలుగు పవర్ విండోస్ వస్తాయి. ఏసీ, స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి. సూపర్ వచ్చింది, సూపర్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. డాష్ బోర్డు, ఒక ఎయిర్ బ్యాగ్ ఇక్కడ వస్తుంది. ఒరిజినల్ పెయింట్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. టొయోటా అండి. టొయోటా ఇంజిన్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. వెహికల్ 69,000 తిరిగిందంటే ఇంకా సూపర్ ఉంటుంది వెహికల్. పవర్ విండోస్ నాలుగు, సెంట్రల్ లాకింగ్ ఉంది, పవర్ విండోస్, ఒరిజినల్ పెయింట్ ఉందండి వెహికల్. వెహికల్ చూసాం కదండి. ఇప్పుడు ETIOS VXD model, top end model, two air bags వస్తాయి ఇందులో. వెహికల్ అలాయ్ వీల్స్ వస్తాయండి. సేఫ్టీ పరంగా ఏబిఎస్ ఉంటుంది. వెహికల్ చూసారు, ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి వెహికల్. ఢిల్లీ హెచ్ఆర్ వెహికల్స్కి వచ్చేసరికి ఫైనాన్స్ రాదండి. ఫుల్ పేమెంట్ పెట్టి వెహికల్ తీసుకోవాలి. అదేవిధంగా ఈ వెహికల్కి వచ్చేసరికి పర్ఫెక్ట్ కండిషన్లో రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి. సూపర్ కండిషన్ ఉంది వెహికల్. టైర్లు ఏమో న్యూ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. డీజిల్ రెడీ టు డ్రైవ్ అండి. డీజిల్ వేసుకుని, జస్ట్ డీజిల్ వేసుకుని బండిని తీసుకెళ్తాం. ఎటువంటి రిపేరు లేదండి వెహికల్ వచ్చేసరికి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది, ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్, సీట్ కవర్స్ కూడా బాగానే ఉన్నాయండి. No need to change the seat covers. Then ఇంకా ఢిల్లీ వచ్చేసరికి ఢిల్లీలో చాలామంది వెహికల్స్ కొనడానికి వస్తూ ఉంటారు చాలామంది. అలాగే ఏజెంట్లు కానీ డీలర్లు కానీ చాలామంది ఉంటారు. ఇక్కడ చాలామంది ఏంటంటే ఢిల్లీ అనేసరికి ఎక్కువ మోసం జరుగుతుంది అని చెప్పేసి చాలామంది, కొంతమంది మెకానిక్లు కానీ కొంతమంది కానీ యూట్యూబ్లో పెడుతున్నారండి. మోసం అనేది అన్ని చోట్ల ఉంటుందండి. Not only in Delhi, everywhere in the country.
మనిషి బాడీలో ఎలాగైతే చెడు రక్తం మంచి రక్తం అని ఎలాగుంటుందో, అదేవిధంగా ప్రతి చోట చెడు మంచి అనేది ప్రతి చోట ఉంటుందండి. నేను అదే చెప్తున్నాను. వెహికల్ని ఎప్పుడు కూడా వెహికల్ గురించి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, అంటే కొంచెం మిడిమిడి జ్ఞానం కానీ లేకపోతే ఉన్నవాళ్ళు దీన్ని హ్యాండిల్ చేయండి. ఇక్కడ రాళ్ళు దొరుకుతాయి, రాళ్ళు దొరుకుతాయి, రప్పలు దొరుకుతాయి, రత్నాలు దొరుకుతాయి, గోల్డ్ దొరుకుతాయండి. అది రాయ గోల్డా రత్నం అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనం సెలెక్ట్ చేసుకోవాలంటే దాని మీద ఆ వెహికల్ మీద మనకి గ్రిప్పింగ్ ఉండాలి. అంటే వెహికల్ గురించి తెలిసి ఉండాలి. ఇక్కడ ఏ విధంగా పెయింటింగ్ చేస్తారు, ఏ విధంగా మ్యాజిక్ చేస్తారు, ఇక్కడ ఏ విధంగా మేనేజ్ చేస్తారు అనేది తెలిసి ఉండాలి. అలా తెలుసుంటే ఆ వెహికల్ ఫైండ్ అవుట్ చేయడం ఈజీ అవుతుంది. తెలియకపోవడం వలన కొంచెం కొంచెం నాలెడ్జ్ లేకపోవడం వలన ఆ వెహికల్ని కొంచెం పెయింట్ అయిన వెహికల్ కానీ, ఆ టోటల్ లాస్ వెహికల్స్ కానీ, ఇంజిన్ సైడ్ కానీ తీసుకోవడం జరుగుతుందండి. అందుకని మీరు పర్ఫెక్ట్ వెహికల్ని పర్ఫెక్ట్ మనిషితో పర్ఫెక్ట్గా చూపించుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే వెహికల్ కరెక్ట్గా చూసిన వాళ్ళు ఉంటే మనకి మంచి వెహికలే దొరుకుతుంది. ఇక్కడ కరెక్ట్గా చూడాలి వెహికల్ని, అన్ని పేపర్స్ వెహికల్ పేపర్ల వెహికల్ కానీ వెహికల్ వేజ్ కానీ కరెక్ట్గా చూడాలి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, పర్సనల్గా తీసుకోవద్దు ఎగ్జాంపుల్. ఏదైనా ఎందుకంటే మన ఇంట్లో ఎవరికైనా పిల్లలు అంటే స్కూల్లో ఎవరికైనా జాయిన్ చేయాలన్నా, కాలేజ్ జాయిన్ చేయాలన్నా, మన చుట్టుపక్కల కాలేజీలో అంటే మన ఊర్లో కానీ మన బయట ఊర్లో మంచి కాలేజీ ఎక్కడ ఉందా అని మనం ఎంక్వైరీ చేస్తాం. 100% ఎంక్వైరీ చేసి మన పిల్లవాడిని అందులోనే జాయిన్ చేస్తాం. ఎందుకంటే అతని భవిష్యత్తు బాగుంటుంది. అలాగే మన ఇంట్లో ఎవరికైనా ఆపరేషన్ చేయించాలనుకుంటే ఆ సిటీలో ఉన్న మంచి డాక్టర్స్ ఎవరున్నారు, అది చిన్న హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ అనేది మనం చూడం. మంచిగా చేసేవాళ్ళు ఎవరున్నారు, ఆ సర్జరీ చేసే సర్జరీ ఎంబీబీఎస్ చదివాడా, ఎండి చేశాడా సర్జరీ అనేది మనం చూసి మనం ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీ చేసి అక్కడ మనం ఆపరేషన్ చేయించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన కారు అనేది మన ఇంటితో సమానమండి. వెహికల్ అనేది a car just like a home. ఈ వెహికల్లో మన మొత్తం ఫ్యామిలీ, మన ఫ్యామిలీ మొత్తం ట్రావెల్ చేస్తుంది. ఈ వెహికల్ ఏమైనా డిస్టర్బెన్స్ అయిందంటే ఆ వెహికల్ మన ఫ్యామిలీ మొత్తాన్ని రోడ్డు మీద నిలబెడుతుందండి వెహికల్ ఎక్కడికైనా టూర్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. అదేవిధంగా వెహికల్ ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే అండి, ఏదైనా డిస్టర్బెన్స్ జరిగిందంటే మొత్తం ఫ్యామిలీ కొలాప్స్ అయిపోతుందండి. అందుకని వెహికల్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు అవకాశం ఉన్నవరకు రావడానికి ప్రయత్నించండి. ఇక్కడికి రావడానికి ప్రయత్నించి తీసుకెళ్ళడానికి మీరు కంటితో చూసుకుని మీ వెహికల్ని మంచి మెకానిక్ కానీ మంచి టెక్నీషియన్ అంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తెచ్చుకుని చూసుకుంటే మీకు మంచి వెహికల్ పర్ఫెక్ట్ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు దాని గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మిమ్మల్ని ఒక ఎక్కువ డబ్బులు కొంచెం పోయినా ఒక మంచి వెహికల్ క్వాలిటీ ఉన్న వెహికల్ తీసుకున్నామంటే అండి అది మనల్ని ఇబ్బంది పెట్టదు. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అటువంటి వెహికల్ తీసుకోండి. తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మీకు మంచి వెహికల్ దొరుకుతుంది. All the best, safe driving and safe journey.
Purchase the please don't purchase that rusting vehicles and please avoid the rusting vehicles. Then నా పేరు శ్రీనివాసరావు అండి. నాది KAKINADA. శ్రీనివాసం శెట్టి శ్రీనివాసరావు, నాది KAKINADA. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. My father is the mechanic. Then నేను ఇంటర్మీడియట్, డిగ్రీ, 10th class హాలిడేస్లో నేను వర్క్షాప్లో మా నాన్నగారితో వర్క్ చేశాను. నాకు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. అదేవిధంగా నేను హైదరాబాద్ మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేశాను. నాకు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంది, చదువుకున్న నాలెడ్జ్ ఉంది. నేను పేపర్ వైజ్ కానీ వెహికల్ వైజ్ కానీ పర్ఫెక్ట్గా కస్టమర్కి నేను ఇవ్వగలను అనే కాన్ఫిడెన్స్ నాకు ఉంది. ఎందుకంటే మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్న విద్య కానీ, నేను మారుతిలో ట్రైనింగ్ అయిన దాన్ని బట్టి నేను కస్టమర్కి మంచి వెహికల్ ఇవ్వగలను ఒక కాన్ఫిడెన్స్ నాకుంది అండి. అలాగే విధంగా నా నెంబర్కి కాల్ చేయాలనుకుంటే నా నెంబర్ 9346242721 అండి. దయించి నా నెంబర్కి కాల్ చేయండి. క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నేను క్వాలిటీ వెహికల్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో క్వాలిటీ వెహికల్స్ ఉంటాను. నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను క్వాలిటీ వెహికల్స్ పెడతాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. దయించి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా డౌట్ వస్తే నాకు కాల్ చేయండి. దయించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నమస్తే.